రమ దగ్గరకు వెళ్ళాలంటే సహజకు భయంగా ఉంది. శారదను చూసిన దగ్గర నుంచి దిగులు పడుతుంది. ప్రసాద్తో ఆ సంగతి చెబితే ఇక నువ్వుంటావుగా, ఆవిడకు కాస్త భర్త మీద తిరగబడటం ఎలాగో నేర్పు అన్నాడు. మరి రమ సంగతి ఎలా ఉందో? రమ పూర్తిగా సంసారంలో మునిగిందని శారద చెబుతుంది. రమ ఇల్లు తనకు తెలుసు. అయినా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూనే ఆలస్యం చేసింది. ఇవాళ తప్పదేమో. ఇవాళ రమ వాళ్ళింటి పక్కనే బాలమురళి పాట కచేరీ ఉంది. రమ ఎలాగూ వెళుతుంది. బాలమురళి పాట అంటే రమకు ప్రాణం. రమ పాటలు బాగా పాడటమే కాక మంచి పాటలు ఆసక్తిగా వింటుంది. సహజకు సంగీతం కాస్తో కూస్తో అభిరుచి ఉండటానికి కారణం రమే. ఇవాళటి కచేరీకి రమతో కలిసి వెళితే బాగుంటుందనుకుని మూడింటికే రమ వాళ్ళిల్లు చేరుకుంది సహజ. ఎప్పుడు వచ్చావే? ఉంటావా నాలుగు రోజులు అంటూ పలకరించింది రమ. నాలుగు రోజులేమిటి? నేనిక గుంటూరులోనే ఉంటా. మా ఇద్దరికీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది. నిజంగానా? బాగుంది. పెరట్లో కూర్చుందాం రా, కబుర్లు చెప్పుకోవచ్చు. పెరట్లో ఒక మోపు బట్టలున్నాయి. ఇప్పుడు అవన్నీ ఉతుకుతావా? సహజ నోరు తెరిచింది. అవునే, నిన్న పంపులు రాలా. ఇవాళ్ళెన్ని ఉతకకపోతే రేపటికి ఇంకో మోపు అవుతాయి. నువ్వెలా కూర్చుని కబుర్లు చెప్పు, నేను ఈ పని చేసేస్తా. సరేలే, త్వరగా కాని, మళ్ళీ టైం అయిపోతుంది అంది సహజ వంటింటి గడప మీద కూర్చుని. టైమా? దేనికి? దేనికేమిటి? బాలమురళి కచేరీ ఆరింటికేగా. వెళ్తున్నావా? అదేంటి, నువ్వు రావటం లేదా? సహజ ఆశ్చర్యానికి హద్దుల్లేవు. వీళ్ళాయనకు సంగీతం ఇష్టం లేదా ఏమిటి? సహజ గుండెల్లో రాయి పడింది. నాకెక్కడ కుదురుతుంది? అదేదో గొప్ప విషయమైనట్లుగా అంది రమ. ఏం ఏం చేస్తావు? ఈ పని అయ్యేసరికి నాలుగవుతుందా? అప్పుడు మా అబ్బాయి బడి నుంచి వస్తాడా? వాడికి అత్తయ్యకు టిఫిన్ పెట్టాలి. ఆయన వచ్చేసరికి ఐదున్నర అవుతుంది. వీళ్ళకేమో శనగపిండి పడదు. గోధుమ పిండితో చపాతీలో పకోడీలో వెయ్యాలి. ఆయన కోసం వేరే చెయ్యాలి. ఆయన పలహారం పూర్తయ్యాక క్లబ్బుకు వెళ్తారు. అప్పుడు వంట చేసి వీళ్లకు పెట్టి అన్నీ సర్ది ఆయనకు వేడి నీళ్లు సిద్ధం చేసి మళ్ళీ కుక్కర్లో ఆయనకు అన్నం పడేయాలి. ఆయనకి అన్నీ వేడిగా కావాలి. క్లబ్బు నుంచి పన్నెండు గంటలకొచ్చినా సరే అన్నం పొగలు కక్కుతుండాల్సిందే. రమ మురిపెంగా చెబుతుంటే సహజకు నోట మాట రాలేదు.
నువ్వు తప్పకుండా కచేరీకి వస్తావనే నేను పెందరాలే మీ ఇంటికి వచ్చాను అంది సహజ నీరసంగా. పనంతా పూర్తయితే రావచ్చు గాని ఆరింటికల్లా ఇది అవదేమో. అవుతుందిలే, ఈ పూటకి ఎలాగో చేసేయి, నేను ఉన్నాను కదా, ఇద్దరం గబగబా చేసేద్దాం ఉత్సాహంగా అంది సహజ. అయితే ఆ డబ్బాలో బియ్యం సోలెడు తీసి ఏరేసేయి. బెండకాయలు కడిగి గుడ్డతో శుభ్రంగా తుడిచి సన్నగా ముక్కలు తరుగు. తడి లేకుండా తరగాలి సాజీ, ఏమాత్రం తడిగా ఉన్నా జిగట ఎక్కువ వస్తుంది. ఆయనక ముట్టుకోరు. సహజకు ఒళ్ళు మండిపోయింది. అసలు తుడవకుండా తరుగుదామనుకుంది కానీ పాపం రమకు చివాట్లు తగులుతాయేమోనని ఆగింది. రమ నాలుగింటికి ఆ బట్టలు గుట్టలోంచి బయటపడి చపాతీలకు పిండి కలపాలని డబ్బా తీసింది. రమా, మీ అబ్బాయి కోసం బిస్కెట్లు స్వీట్లు తెచ్చాను, టిఫిన్ చెయ్యకు. ఈ వాళ్ళకి మీ అత్తగారికి బాబుకి కూడా అవే పెట్టొచ్చు, పని తగ్గుతుంది అంది సహజ. ఆ బిస్కెట్లు తీసి రమకిస్తూ. అయ్యో, ఎందుకు తెచ్చావే బయటి సరుకులు? మేం పిల్లాడికి పెట్టం, మా అత్తగారు తినరు, ఆరోగ్యం పాడవుతుందని ఆవిడ భయం. అయినా చపాతీలు ఎంతలో చేస్తానని? సహజకు కోపం ముంచుకొచ్చింది. ఒక్కరోజు బిస్కెట్లు తింటే ఏమవుతుంది? పోన్లే, పిల్లాడి ఆరోగ్యం పాడైతే మళ్ళీ రమకే కష్టం అనుకుంది సహజ. రమ చపాతీలు చేసింది. పిల్లాడు బడి నుంచి వచ్చాడు. మమ్మీ, ఇవాళ్ళేం టిఫిను? చపాతీలు నాన్నా. రోజూ చపాతీలేనా? నాకు కారపూస కావాలి. వాడు రాగం మొదలుపెట్టాడు. కారపూస దసరా పండక్కి వండుతానమ్మా, చాలా వండుకుందాం. ఇవాళ చపాతీలు తిను, నేను తినిపిస్తాగా. వాడు మహా అయిష్టంగా చపాతీ తినేసరికి నాలుగు ముప్పావు అయ్యింది. రమ హడావిడిగా పకోడీలు తయారీలో పడింది. కాఫీ డికాక్షన్ తయారు చేసింది. సహజ బెండకాయలు వేయించి పప్పు బియ్యం కుక్కర్లో పెట్టింది. రమ హడావిడిగా ఇల్లు చిమ్మేసరికి అతనొచ్చాడు. రమా, త్వరగా, టిఫిన్ లేకున్నా పర్వాలేదు, కాఫీ అన్నా ఇచ్చేయ్ అంటూ బాత్రూంలో దూరాడు. అయ్యో, టిఫిన్ లేకపోవడం ఏంటండి, అన్నీ సిద్ధం, మీదే ఆలస్యం. అయినా ఎందుకంత తొందర అంది రమ ప్రేమ ఉట్టిపడుతుండగా. ఇవాళ మా పాత స్నేహితులిద్దరొచ్చారు. సాయంత్రం క్లబ్బులో కలుద్దామనుకున్నాం. చదువుకునే రోజుల్లో మేం ముగ్గురం ఒక టీంలో బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళం. ఇవాళ మళ్ళీ ఆడాలి. ఊ, ఇక చాల్లే. అతను హడావిడిగా వెళ్ళిపోయాడు. రమ సహజను పరిచయం చేసే అవకాశమన్నా ఇవ్వకుండా.
సహజకు ఒళ్ళు మండిపోయింది. నాలుగేళ్ల నుంచి దూరంగా ఉన్న స్నేహితురాలొస్తే ఆమె సంగతులేమీ అడగకుండా పని అంతా చేయించుకుంది రమ. తన స్నేహితుల కోసం పరిగెడుతున్నాడా పెద్ద మనిషి? నాలుగేళ్ల ఎడం ఉన్నా కొత్త లేకుండా రమ తనకు పని చెప్పటం, తాను చెయ్యటం సహజకు బాగానే ఉంది. కానీ రమలో సహజతో మాట్లాడాలని గాని, సహజ విషయాలు తెలుసుకోవాలని గాని ఏమాత్రం ఆసక్తి కనిపించటం లేదు. తన ఇంటి పని డిస్టర్బ్ కాకూడదు, తన భర్తకు పిల్లాడికి అత్తకు జరిగే సేవల్లో ఏ లోటు రాకూడదు అనేది తప్ప స్నేహితురాలొచ్చిన సంబరం ఏమీ లేకపోవటం సహజను బాధించింది. ఎలాగోలా పని ముగించి అత్తగారికి అప్పగింతలు పెట్టి ఆరింటికి బయటపడ్డారు ఇద్దరు. అబ్బా, ఈ టైములో బయటకొచ్చి ఎన్ని రోజులయ్యిందో, ఎంత హాయిగా ఉందో అంది రమ. సహజ చాలా సంతోషించింది ఆ మాట విని. వీళ్ళు వెళ్ళేసరికే ఆడిటోరియం నిండిపోయింది. బాలమురళి పాడటానికి సిద్ధమవుతున్నాడు. వందే వాసుదేవంతో మొదలయ్యింది కచేరీ. బాలమురళి కంఠంలోంచి సంగీతం అలలు అలలుగా శ్రోతల హృదయాలలోకి పొంగిపోతుంది. వరసగా పాడుతున్నాడు అద్భుతమైన కీర్తనలను. శ్రోతలెవరో చిన్న చిట్టి పంపించారు నగుమోము గనలేని కీర్తన పాడమని. రమా, నీకు ప్రాణమైన పాట, నీ అదృష్టం బాగుంది అంది సహజ. కానీ చాలా టైం అయిందే సాజీ, నేను వెళతాను, నువ్వు పూర్తిగా వినిరా, భోజనం చేసి వెళ్దువుగాని అంది రమ. నిర్ఘాంతపోయింది సహజ. పాలు కాయాలే, లేకపోతే విరిగిపోతాయి అంటూ రమ లేచింది. సహజ నమ్మలేనట్లుగా చూస్తూ ఉండిపోయింది. బాలమురళి పాడుతున్నాడు. రమ వెళ్ళిపోయింది. ఎలా సాధ్యమైంది? బాలమురళి పాట రమ ప్రాణం. పైగా రమకిష్టమైన ఆ కీర్తన అద్భుతంగా పాడుతుంటే పాలు కాయాలని రమకెలా గుర్తొచ్చింది? ఆ వంటింటికి ఆడవాళ్ళ అభిరుచులని హత్య చేసే శక్తి అంత బలంగా ఎలా ఉంది? పాలు విరిగిపోతాయట. తన బతుకే విరిగిపోయిన సంగతి రమకెలా అర్థమవుతుంది? వంటిల్లు ఇలా స్త్రీలను అంధకారంలో ఉంచగలుగుతున్నాయా? పాలు విరిగితే ఏమవుతుంది? మర్నాడు భర్తకు పిల్లలకు పెరుగుండదు. వాళ్లకు ఒకరోజు పెరుగు లేకపోతే ఏం? భారతీయ స్త్రీతత్వం ఏమన్నా దెబ్బతింటుందా? గృహిణి తన బాధ్యతలను మర్చిపోయి కుటుంబానికి అసౌకర్యం కలిగించడం అవుతుందా?
నిజమే, ఇంకేమైనా ఉందా? అదేం ఆడది అని ఈ లోకం, ఆ భర్త అందరూ కలిసి ఆమెను పీక్కు తిని ఆ చేసిన తప్పుకు కుమిలి కుమిలి చచ్చేలా చెయ్యరు. బాలమురళి గగనానికి ఇలకు బహుదూరం బనినాడో అని పాడుతున్నాడు. సహజగా అనిపించింది వంటింటికి కళకు బహుదూరం బహో అని అరవాలని.